ఆరావళి నిర్వచనంపై తీర్పు నిలిపివేత. తీవ్ర వివాదం నేపథ్యంలో సుమోటోగా సుప్రీంకోర్టు కీలక నిర్ణయం. పర్యావరణం, జీవ వైవిధ్య వైవిధ్య పరిరక్షణలో ఎంతో ప్రాధాన్యం ఉన్న ఆరావళి పర్వత శ్రేణులకు ఇటీవల కొత్త నిర్వచనం ఇవ్వడంపై తీవ్ర దుమారం రేగుతున్న నేపథ్యంలో సర్వోన్నత న్యాయస్థానం కీలక నిర్ణయం వెలువరించింది. ఈ పర్వత శ్రేణులకు నిపుణుల కమిటీ ఇచ్చిన ఏకరూప నిర్వచనాన్ని ఆమోదిస్తూ గత నెలలో వెలువరించిన తీర్పును సోమవారం తనకు తాను సుమోటోగా నిలిపివేసింది. నవంబర్ ఇరవై నాటి ఆదేశాల్లోని సంక్లిష్టమైన అస్పష్టతలను పరిష్కరించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. కమిటీ నివేదికపై దర్యాప్తునకు ఉన్నతస్థాయి కమిటీ ఏర్పాటు చేస్తామనడంతో పాటు కేంద్ర ప్రభుత్వం, ఢిల్లీ, హరియానా, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు నోటీసులు జారీ చేసింది. కొత్త కమిటీ ఏర్పాటయ్యే వరకు నిలుపుదల ఉత్తర్వు అమల్లో ఉంటుందని సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం స్పష్టం చేసింది. Justice J justice J K Maheshwari, justice Augustine George Masih ఈ ధర్మాసనంలో సభ్యులుగా ఉన్నారు. తదుపరి విచారణను జనవరి ఇరవై ఒకటికి వాయిదా పడింది. ఏమిటీ వివాదం? దేశంలోనే పురాతన పర్వత శ్రేణి ఆరావళి. పర్యా పర్యావరణ పరంగా పలు రాష్ట్రాలకు రక్షణ కవచం. ఢిల్లీ నుంచి హరియానా, రాజస్థాన్, గుజరాత్ల వరకు ఈ పర్వతాలు విస్తరించి ఉన్నాయి. అక్రమ మైనింగ్ జరుగుతోందన్న ఆందోళనల నేపథ్యంలో ఆరావళి పర్వతాలపై కేంద్రం నియమించిన కమిటీ ఇచ్చిన కొత్త నిర్వచనానికి సుప్రీంకోర్టు గత నెలలో ఆమోదం తెలిపింది. కొత్త నిర్వచనం ప్రకారం ఆరావళి పరిధి జిల్లాలుగా గుర్తించిన ప్రాంతాల్లో వంద మీటర్లు, అంతకు మించి ఎత్తైన కొండలు, వాటి సమీపంలోని ఎత్తుపల్లాల భూములు ఆరావళి పర్వతాల నిర్వచనం పరిధిలోకి వస్తాయి. ఒకదానికొకటి ఐదు వందల మీటర్ల దూరంతో రెండు, అంతకంటే ఎక్కువ సంఖ్యలో ఉండే కొండలను ఆరావళి శ్రేణికి చెందినవిగా పరిగణిస్తారు. పర్యావరణ కార్యకర్తలు, శాస్త్రవేత్తలు ఈ కొత్త నిర్వచనాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. సుప్రీం జోక్యం ఎందుకంటే? ఆరావళిపై కొత్త నిర్వచనానికి తాను ఆమోదం తెలిపిన పర్యవసానంగా తలెత్తిన తీవ్ర దుమారంపై సుప్రీంకోర్టు సుమోటోగా స్పందించింది. గత కమిటీ నివేదిక నివేదిక, దాని ఆధారంగా వెలువడిన తీర్పు పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన క్లిష్టమైన అంశాల్లో స్పష్టత ఇవ్వలేదని, దీంతో అపార్థాలు తలెత్తాయని సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం అభిప్రాయపడింది. పర్యావరణ సమగ్రతను కాపాడటానికి, నియంత్రణ చర్యల్లో అంతరాలను తొలగించడానికి మళ్లీ దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని పేర్కొంది.